english రాదని ఫీల్ అవుతున్నారా? ఇంతవరకు మోసపోయింది చాలు. కలం కాగితం లేకుండా 20 రోజుల్లో english నేర్పిస్తాను అంటున్నారు AS Reddy spoken English director AS Reddy గారు. ఇది ఎలా సాధ్యం? కలం కాగితం లేకుండా 20 రోజుల్లో english ఎలా నేర్చుకుంటాం? మరిన్ని విషయాలు వీటి గురించి ఏఎస్ రెడ్డి గారిని అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే అండి.
నమస్తే అండి.
ఏఎస్ రెడ్డి గారు, మీరు 20 రోజుల్లో english నేర్పిస్తాను కలం కాగితం లేకుండా అంటున్నారు, అది ఎలా సాధ్యం అండి?
ఎస్. యా. మీ ప్రశ్నకు జవాబు ఇవ్వబోయే ముందు విద్యార్థి లోకానికి మరియు రెండు తెలుగు రాష్ట్రాలలో ఉండే ప్రతి ఆంగ్లాభిమానికి మీ ఏఎస్ రెడ్డి నమస్కారం. సో తను నన్ను ఏమడుగుతున్నారంటే కలం కాగితం లేకుండా english నేర్చుకోవడం ఎలా సాధ్యమవుతుంది అని. అంటే ఒక భాష నేర్చుకోవడానికి పెన్ అవసరం లేదు, పేపర్ అవసరం లేదు. ఫర్ ఎగ్జాంపుల్ మన ఫ్యామిలీలో ఫర్ ఎగ్జాంపుల్ మన గ్రాండ్ పేరెంట్స్ ఉంటారు, వాళ్ళు కంప్లీట్గా స్కూల్కి వెళ్ళనే వెళ్ళరు, తెలుగులో చక్కగా మాట్లాడగలుగుతున్నారు. అంటే వాళ్ళు రాయడం రాదు, చదవడం రాదు, కానీ మాట్లాడగలుగుతున్నారు. అంటే ఒక భాష మాట్లాడడానికి రాయడము చదవడము అవసరం లేదు. అంటే బ్లైండ్ వాళ్ళు కూడా ఏదో ఒక భాష మాట్లాడుతున్నారు. అంటే బ్లైండ్ వాళ్ళు చదవలేరు కదా, హ్యాండిక్యాప్ రెండు హ్యాండ్స్ లేని వాళ్ళు కూడా ఏదో ఒక భాష మాట్లాడగలుగుతున్నారు. అంటే రెండు హ్యాండ్స్ లేని వాళ్ళు అంటే రైటింగ్ స్కిల్స్ ఇంప్రూవ్ చేసుకోలేరు కదా. అంటే కళ్ళు లేని వాళ్ళు, చేతులు లేని వాళ్ళు కూడా ఏదో ఒక భాషలో మాట్లాడుతున్నారు. అంటే ఒక భాష మాట్లాడడానికి కలం అవసరం లేదు, కాగితం అవసరం లేదు. కేవలం వినడం అనడం వల్ల కూడా భాష పైన పట్టు సంపాదించవచ్చు.
అవును.
యా.
ఇప్పుడు మీరు ఇంత కాన్ఫిడెంట్గా చెప్తున్నారు, అసలు మీ టీచింగ్ ఎక్స్పీరియన్స్ ఏంటండి? మీ క్వాలిఫికేషన్ ఏంటి?
ఓకే. ఓకే. నా పేరు ఏఎస్ రెడ్డి అండి. నాది ఉస్మానియా యూనివర్సిటీలో ఎంఏ english అండ్ బిఎడ్ అయిపోయింది. ఎంఏ english బిఎడ్ పూర్తి చేసిన తర్వాత నేను నారాయణపేటలో ప్రతిభా జూనియర్ కాలేజీలో ఒక 2 years లెక్చరర్గా వర్క్ చేశాను. అక్కడే Suryalakshmi degree college, Parnika junior కాలేజ్లో, అలాగే ఇక్కడ హైదరాబాద్లో ఉమెన్స్ డిగ్రీ కాలేజ్లో, ఇక్కడ సింధు ఉమెన్స్ డిగ్రీ కాలేజ్లో, అలాగే మహబూబ్ నగర్లో ఎన్టీఆర్ ఉమెన్స్ డిగ్రీ కాలేజ్లో, ఇలా వివిధ జూనియర్ అండ్ డిగ్రీ కాలేజెస్లో ఒక 6 సంవత్సరాలు లెక్చరర్గా పనిచేసిన అనుభవం ఉంది నాకు. తర్వాత spoken english కెరీర్ని ఎంచుకొని ముందుకెళ్తున్నాను.
ఇప్పుడు spoken english కెరియర్ని ఎంచుకొని మీరు ఎన్ని సంవత్సరాలు అయిందండి?
ఈ ఫీల్డ్లో దాదాపు ఒక 18 సంవత్సరాల నుంచి ఉంటున్నానండి.
ఇప్పుడు ఏఎస్ రెడ్డి గారు, మీరు 18 years నుంచి ఈ ఫీల్డ్లో ఉన్నారు. సో మీరు ఈ 18 yearsలో మీ అంతట మీరు కనిపెట్టిన విషయాలు ఏమైనా ఉన్నాయా?
తప్పకుండా అండి. ఒక అద్భుతమైన టెక్నిక్ రావడం జరిగిందండి. అంటే నేనే కాదు, ఎవరైనా సరే, ఒక వ్యవసాయదారుడైనా సరే, ఏ రంగంలో రాజు కావాలన్నా ఆ వ్యక్తి ఆ ఫీల్డ్లో జీవిస్తే అద్భుతమైన ఐడియాస్ వస్తాయి, ఫీల్డ్ ఏదైనా సరే. అంటే నేను ఈ spoken english ఫీల్డ్లో కనిపెట్టిన విషయం ఏంటంటే, విద్యార్థులకి ముందుగా అందరిలాగా నేను కూడా పిల్లలకు రన్నింగ్ నోట్స్ ఇస్తూ, రాయిస్తూ, చదివిస్తూ ట్రైనింగ్ ఇచ్చేవాడిని. దానివల్ల అద్భుతమైన రిజల్ట్స్ రాలేదు. ఒక 10 years క్రితము కలం కాగితానికి ఫుల్ స్టాప్ పెట్టి ఓన్లీ ప్రాక్టికల్ ట్రైనింగ్ ద్వారా, అంటే వినిపించడం అనిపించడం ద్వారానే english ఈజీగా నేర్చుకోగలుగుతున్నారు పిల్లలు. సో ఈ ఏఎస్ రెడ్డిస్ spoken english నుంచి కనిపెట్టిన కాన్సెప్ట్ ఏంటంటే, కలం కాగితం లేకుండా ఈజీగా 20 రోజులలో english నేర్చుకోవచ్చు.
ఇప్పుడు మీరు 20 రోజుల్లో నేర్పిస్తాము english మాట్లాడడం అంటున్నారు. సో ఇప్పుడు spoken english classes ఎవరైతే జాయిన్ అవ్వాలనుకుంటారో వాళ్ళకి మీరు ఏదైనా గ్యారంటీ ఇస్తారా?
ఎస్, 100% అండి. జనరల్గా చాలామంది విద్యార్థులకి ఆంగ్లం నేర్చుకోబోయే ముందు అనుమానాలు చాలా ఉంటాయి. నేను కష్టపడి ఇన్స్టిట్యూట్కి వెళ్తే మరి english వస్తుందా లేదా అని. సో ఏఎస్ రెడ్డిస్ spoken english ఇన్స్టిట్యూట్లో జాయిన్ అయ్యే విద్యార్థులకి మేము గ్యారంటీ ఇస్తున్నామండి. గ్యారంటీ అంటే బాండ్ పేపర్ రాసి మరీ ఇస్తున్నాం. ఎవరైతే 20 రోజులు మాతో జర్నీ చేస్తారో, అంటే ఫుల్ డే బ్యాచ్లో జాయిన్ అయ్యే వాళ్ళకి మాత్రమే ఈ బాండ్ పేపర్ గ్యారంటీ ఇస్తున్నాం. 20 రోజులలో మీకు english నేర్పించకపోతే మీ టోటల్ ఫీజు రిటర్న్ చేస్తామనే గ్యారంటీ ఇస్తున్నాం. ఇదండి విద్యార్థులకి, అంటే ఏఎస్ రెడ్డిస్ స్పోకెన్ ఇంగ్లీష్లో జాయిన్ అయ్యే వాళ్ళకి 20 రోజులలో కనుక english నేర్పించకపోతే మీ ఫీజు 100% రిటర్న్ చేస్తామనే బాండ్ పేపర్ గ్యారంటీ మేము ఇస్తున్నాము.